శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha. ఒకప్పుడు మణిద్వీపంలో అమ్మవారు కూర్చొని ఉన్నప్పుడు అమ్మవారి నుంచి తెల్లని కాంతులు ప్రకాశించాయి. ఆ వచ్చిన కాంతులు రూపాలను ధరించాయి. వారే వశిన్యాది వాగ్దేవతలు. వారు వెంటనే అమ్మవారిని నమస్కరించి, అమ్మా, నీ ఆజ్ఞ ఏమిటి అని అడిగారు. అయితే అమ్మవారు, నా నుంచి వచ్చిన మీకే నా గురించి తెలుస్తుంది కనుక నా సహస్రనామాలు మీరే రచించండి అని చెప్పారు. అప్పుడు వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారిని స్తోత్రం చేస్తూ లలితా సహస్రనామాలు చెప్పారు. ఈ వశిన్యాది వాగ్దేవతలు ఎనిమిది మంది. వారి పేర్లు వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌళిని. వశిన్యాది వాగ్దేవతలు ఎక్కడుంటారంటే త్రికోణ చక్రం తరువాత అష్టకోణములతో కూడిన మూడవ ఆవరణ ఉంటుంది. వీరు అక్కడే ఉంటారన్నమాట. శ్రీచక్రంలో బిందు చక్రం తర్వాత త్రికోణ చక్రం ఉంటుంది. బిందు చక్రాన్ని సర్వానందమయ చక్రం అని అంటారు. త్రికోణ చక్రాన్ని సర్వసిద్ధిప్రద చక్రం అని అంటారు. అష్టత్రికోణములతో కూడిన మూడవ చక్రాన్ని సర్వరోగహర చక్రం అని భావిస్తారు. కనుక వశిన్యాది వాగ్దేవతలను తలుచుకుంటే సకల రోగములు నశించిపోతాయి అని మనం తెలుసుకోవచ్చు. శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha.